యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. మీ ఇంట్లో ఇద్దరు కుమారులు ఉన్నారండి, ఇద్దరు కొడుకులు ఉన్నారు, మీకు కావాల్సిన చుట్టాలు ఉన్నారు, బంధువులు. మీకు పెద్ద కొడుకు పెళ్లి చేస్తున్నారు మీరు. సో అందరినీ పెళ్లికి రమ్మని చెప్పి పిలిచారు. అందులో మీరు అనుకున్న వాళ్ళు రాలేదు. ఇప్పుడు వాళ్ళ కొడుకుల పెళ్ళికి మీరు వెళ్తారా? ఆఫ్టర్ ఆల్ మనుషులు మీరే వెళ్ళరు, దేవుడు ఎలా వస్తాడండి మీ దగ్గరికి? నీ జ్ఞానము ఎంత, దేవుడి జ్ఞానం ఎంత? మన జ్ఞానము ఆయన జ్ఞానంతో పోలిస్తే మనము మన జ్ఞానం అట దేవుడు పిచ్చోడైతే ఆయన జ్ఞానం ఎంత ఉంటుందో దానికి కూడా సరి కాదట. ఒకవేళ దేవుడు పిచ్చోడైతే, I'm not, నేను తప్పుగా అర్థం చేసుకోండి, ఇది మనకున్న జ్ఞానము ఆయన పిచ్చోడైనప్పటికీ కూడా మ్యాచ్ చేయలేదట, సరితూగం కాదు. సో జస్ట్ ఆఫ్టర్ ఆల్ నువ్వే నా కొడుకు పెళ్ళికి రాలేదంటే నువ్వు పోనంటున్నావే, మరి దేవుడు నీ దగ్గరికి ఎలా వస్తాడండి మీరు ఆయన ఆశించకపోతే? సిస్టర్స్ వస్తున్నారా ప్రతి ఆదివారం సన్నిధికి? రాని వాళ్ళ పరిస్థితి చదవండి, చదవండి. నెక్స్ట్, దేవుని యొద్దకు రండి. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి? మరి వస్తున్నారా? వస్తున్నారా మీరు? వస్తే దేవుడు మీ యొద్దకు వస్తాడు. ఈరోజు నువ్వు కష్టకాలంలో ఉన్నావు, బ్రదర్ మా ఆయనకి హాస్పిటల్ బాగాలేదు, లేకపోతే మా కొడుక్కి పెళ్ళి ఉంది, లేకపోతే అది ఉంది ఇది ఉంది అని నువ్వు కష్టకాలంలో ఎంత ఇష్టంగా నువ్వు దేవుడి దగ్గరికి వస్తావో, దేవుడు కూడా నీ కష్టకాలంలో అయ్యో నా కుమార్తె నా కుమారుడు ప్రతి ఆదివారం నుంచి సంధికి కష్టం అనకుండా, కాయం అనకుండా, వర్షం అనకుండా, వాన అనకుండా, ఎండ అనకుండా, ప్రతి విషయం అయినప్పటికీ ఆదివారం అంటే నన్ను ఆశ్రయించే దినమున, ఆదివారపు దినమున నన్ను చేరుతున్నాడంటే నువ్వు నిజంగా కష్టాల్లో ఉంటే దేవుడు నిన్ను నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడండి. నేను చెప్పట్లేదండి, వాక్యం చెప్తుంది. ఇవి satish మాటలు కాదు, దేవుడి మాటలు. మూడోది, ఆశ్రయించండి, దేవుని ఆశ్రయించండి. ఒక ఆదివారం సరిపోదండి. దేవుడు మనకి సంవత్సరంలో 365 నుంచి 66 రోజులు ఇచ్చాడు. లీవ్ సంవత్సరం పెట్టుకుంటే రోజుకి 24 గంటలు ఇచ్చాడు. రైట్? అందులో ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లో ఈరోజు నువ్వు నేను బ్రతుకున్నాను అంటే ఆయన కేవలం ఆయన కృప వల్లనే. అందుకనే మనము ఎప్పుడు మనం వాక్యం వింటూ ఉంటాము, మొదటి ప్రథమ ఫలము ఆయనది, ప్రథమ ఫలము ఆయనది, దశమ భాగం ఆయనది. ఓన్లీ డబ్బులు ఇచ్చే దాంట్లోనా అండి? మరి నీ సమయంలో ఎంత ఇస్తున్నాను? క్యాలిక్యులేషన్ చేసుకుందాం, లెక్క కట్టుకుందాం మనం మామూలుగా. రోజుకి 24 గంటలు, 24 గంటలు 10% 10% అంటే ఎంత సిస్టర్? 2 గంటల 40 నిమిషాలు. మరి మనం ఎంతసేపు ఉంటున్నాం రోజు దేవునితో? దేవుడికి ఇవ్వాల్సిన టైం అంతే కదా. మరి నువ్వు ఎన్ని గంటలు ఉంటున్నావు దేవుడితో? పొద్దున్న లేచి ఓ 10 నిమిషాలు ప్రార్థన చేస్తావు, ఓ 10 నిమిషాలు వాక్యం చదువుతావు, అయిపోయింది. దేవా నేను ఎక్కడ పోతే నాకు విజయం కావాలి, ఈ రోజు మొత్తం నాకు ఏం అడ్డు రావద్దు. ఆయన చెప్పిన మాట నువ్వైనా పోతే నీ మాట ఆయన ఎందుకు వింటాడండి? అసలు ఎవరు నువ్వు? నీ మాట ఎందుకు వింటాడు ఆయన?
నీకంటే సమస్త జ్ఞానము సర్వోన్నతుడు, ఆయన లెవెల్ వేరు. అప్పటికి దించుకొని మన దగ్గరికి వచ్చాడు. ఇక మారతారేమో, ఇక చేస్తారేమో, అయినప్పటికీ వచ్చి ఆయన తగ్గించుకొని నీ దగ్గరికి వచ్చి ఇదిగో ఇది చెయ్యి బిడ్డ అని చెప్తుంటే నువ్వు అది కూడా చేయకపోతే ఎలా అండి? నీ దగ్గరికి ఆయన ఎలా వస్తాడు? నువ్వు అంటావు నేను రోజు పొద్దుగా లేచి 5ంటికి 4ంటికి ప్రార్థన చేస్తున్నాను బ్రదర్, నాకు ఈరోజు బయటికి వెళ్తే నాకు యాక్సిడెంట్ అయిపోయింది, లేకపోతే నాకు అది వచ్చింది ఇది వచ్చింది. నువ్వు ఆయన చెప్పిన మాటనే వినట్లేదు, దేవుడిని మాట ఎందుకు వింటాడు? సో ఒకసారి పరిశీలన చేసుకోండి. మీరు నిజంగా దేవుని ప్రేమిస్తున్నారంటే ఆ 2.5 గంటలు దేవుడిది ఇచ్చేసేయండి మీ జీవితంలో. మీరు పని చేసుకుంటారా, తింటారా, తాగుతారా, what ever it may, మీరు ఏదన్నా చేసుకోండి, ఆయన సమయం ఆయనకి ఇచ్చేసేయండి. ఇస్తారా? అట్లీస్ట్ 2 గంటలైనా. ఒకటేసారి మనకి కష్టం అవుతుంది, అలవాటు చేసుకుందాం ఇప్పటి నుంచైనా. ఈరోజు అర్ధ గంట ఇస్తున్నావా, పెంచు దాన్ని 40 నిమిషాలుగా. 40 నిమిషాలు ఇస్తున్నావా తల్లి నువ్వు ఇప్పుడు గంట చేయి. ఆయన లెక్క మాత్రం నువ్వు అప్పచెప్పాల్సిందే. ఎందుకంటే ఆయన నువ్వు పరిశీలించినట్టే లెక్క అడుగుతాడు నిన్ను. ఆ రోజు నువ్వేం చెప్తావు? ప్రభా నా జీవితం అంతా నీ సన్నిధికి వచ్చాను ఆదివారం నాడు, ప్రభా నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను, ప్రభా నేను ధ్యానిస్తూనే ఉన్నాను, చాలయ్యా నన్ను తీసుకెళ్ళయ్యా అంటే ఆయన ఎవరమ్మా నువ్వు అంటాడు. ఆయన ఇచ్చిన లెక్క నువ్వు కరెక్ట్గా అప్పచెప్పేసి. ప్రథమ ఫలం కూడా ఆయనదే. సో నీ మొదటి అరుణోదయం, యోబు గ్రంథంలో ఉంటుంది, అరుణోదయంలో లేచి తన కుమారుల కోసము తన కోసము బలులు అర్పిస్తాడట. ప్రార్థన మొదటి రేయి మొదటి జామున మనం చదువుకున్నాం కదా. సో మీరు ఆ ప్రథము అంటే ఆ మొదటి మీరు లేచిన మొదటి సమయముని దేవుడికి ఇవ్వండి. అప్పుడే మీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తారు. అంతేగాని దేవుణ్ణి బ్లేమ్ చేయకండి, మాకు ఇయ్యట్లేడు, చేయట్లేడు, మేము ఎంత ప్రార్థన చేసినా కానీ ఇలానే ఉంటుంది. మీరు బ్లేమ్ చేయకండి దేవుణ్ణి. అర్థమవుతుందని చెప్పింది. సో ఇలాంటి అలుగుళ్ళు సనుగుళ్ళు దేవుడి మీద వద్దు. మనం చేసేది మొదటగా చేద్దాం దేవుడు. అందుకే ఒక మాట ఉంటుంది, కష్టాన్ని చూసి కష్టం కనపడింది కాబట్టి భయపడకండి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు ముందుగా వస్తాయని అని చెప్పి నమ్మకంతో, ఆ యొక్క తృష్ణతోటి, ఆ యొక్క విజన్ తోటి ముందుకెళ్ళండి.